అందరికీ నమస్కారం మిత్రులారా, నేను Bhanu Mekala. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్సు పథకం ఏదైతే ఉందో అది కొంప ముంచుతుందండి, మామూలుగా కాదు. ఇది ఒక వీడియో, ఇది పక్కన వేరే బాక్స్లో టెలికాస్ట్ చేస్తాను చూడండి. ఈ మహిళ ఒక మహిళ కాదు, ఒక మృగం నన్ను అడిగితే. ఆ బస్సులో ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నా కూడా ఆ ఫ్రీ బస్ ఎఫెక్ట్ మరి ఇంకేదో తెలియదు కానీ ఈవిడ ఆ బస్సులో రెండు చున్నీలు వేసిందంట. సీటు కోసం, సీటు ఆక్యుపై చేసుకుంటారు కదా, కింద నుంచి రెండు చున్నీలు ఎట్లా ఇసిరిందంట. ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి ఆ సీట్లో కూర్చున్నాడు. నువ్వు లెగుస్తావా లెగవా, లెగుస్తా లెగవా అని తన మహిళ అనేది కూడా మర్చిపోయి, తను ఒక ఆడదనేది మర్చిపోయి ఎన్ని బూతులు అంటే ఎన్ని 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 బూతులో తెలుసా. అది ఎంత దారుణం అంటే ఆ సీన్ చూస్తుంటే అంత దారుణం అండి. మరి వాళ్ళ మొగుడు, ఆవిడని కట్టుకున్నటువంటి మొగుడికి దండం పెట్టేయాలి, మామూలుగా కాదు. ఒకసారి మీకు వినిపిస్తా చూడండి.
మా నాన్న పుట్టాను, నువ్వు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు పుట్ట నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు. సిగ్గు లేని మొగుడు నువ్వు. అరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
వ్యభిచారి కాబట్టి
ఒరేయ్, నీ లంచ కొడుకు నేను ఎలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ మొగుడు గారు ఉంటే నీకు
ఈ వీడియో నేను వినిపించడం కంటే పక్కన వేస్తాను, బాక్స్లో వేస్తాను, టెలికాస్ట్ చేస్తాను చూడండి. ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతుందంటే ఆ మహిళ తను ఒక మహిళ అనేది కూడా మర్చిపోయి ఆ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తిని, ఆ మగ మనిషిని ఇష్టం వచ్చినట్టు బూతులు, నువ్వు ఎవడకు పుట్టావని, నీ తండ్రి తిరిగిపోతాడని, నువ్వు తిరిగిపోతాడు అని, నీ పెళ్ళం వ్యభిచారని, నీ కూతురు వ్యభిచారం అని, ఎల్లని, ఎల్ భాష, ఇలా ఈ రకమైనటువంటి భాషలు మాట్లాడుతున్నటువంటి ఆ మహాతల్లికి దండేసి దండం పెట్టాలి. ఫ్రీ బస్ ఎఫెక్ట్ ఇది ఎక్కడ జరిగిందో మళ్ళీ ఆంధ్రాలో తెలియదు, నాకైతే క్లారిటీ లేదు. అది ఎక్కడ జరిగిందో కూడా ఎవరికి క్లారిటీ ఏది లేదు. ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది, మామూలుగా కాదు. ఎంత దారుణం అంటే ఆ మహిళలో మహిళ అనేది కనపట్ల, ఊరికే మహిళ అవతారం వేసుకుంది. కానీ మగోడు ఎలా అయితే మాట్లాడతాడు, మగోడు ఎలా అయితే తిరగబడతాడు, మగోడు ఎలాంటి భాష మాట్లాడతాడు, ఎంత బలంగా ఉంటాడు మగాడు అనేది ఆవిడలో కనపడిందండి నాకు. అంత దారుణమైన చండాలమైనటువంటి భాష, ఎల్ భాష.
ఎల్ భాష. అక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నా కూడా అరే అక్కడ వీడియో తీసేవాడు ఆడు ఎవడో పిల్లాడు, ఆడు వీడియో తీస్తూ నవ్వుతున్నాడు, ఇలా వీడియో సెల్ఫీ వీడియో లాగా వాళ్ళు పక్కన సీట్లో చూస్తున్నటువంటి ఆ వీడియోని అట్లా కొట్టుకునేటువంటి తిట్టుకునేటువంటి అది కూడా చేస్తున్నాడు తప్ప ఆపను కూడా ఆపట్ల. అదే నేనుంటే వీడియోగా తీసేది ఫస్ట్ వీడియో ఒకడిని తీయమని చెప్పి అక్కడ విలువలతో నేర్పించే విలువలతో ఉన్నటువంటి ఒక మెసేజ్ అయితే ఇచ్చేవాడిని నేను. ఏందమ్మా నువ్వు మాట్లాడే భాష ఏంది, అదేం భాష, కరెక్ట్ కాదు కదా, నువ్వు ఒక మహిళవి, ఏంటి ఈ భాష మాట్లాడుతున్నావు, ఆయన కూర్చుంటే కూర్చున్నాడు పెద్ద ఆయన, లేదంటే గౌరవంగా చెప్పాలి, అంతేగాని కొడుతున్నావు, చెయ్యి చేసుకుంటున్నావు, బూతులు తిడుతున్నావు, ఇంట్లో వాళ్ళని తిడుతున్నావు, అతన్ని చిన్న పెద్ద అని గౌరవం లేకుండా కొడుతున్నావు, చెప్పు తీసి కొడుతున్నావు, పచ్చి బూతులు తిట్టావు, ఏందమ్మా ఇదంతా, ఏం సంస్కారం ఇదే? అతను గనక అప్పటికి పాపం అతను ఓపిక పట్టి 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 రెండు దెబ్బలు వేసాడు. ఆ రెండు దెబ్బలు వేయటాన్ని నేనైతే సమర్థిస్తున్నా, అందులో డౌటే లేదు. అదేమంటే మీరు ఆడవాళ్ళని కొడితే సమర్థిస్తారా అని మీరు కామెంట్ చేయొచ్చు. అయినా కూడా ఆ మహిళ చేసినటువంటి ఆ రూడ్ బిహేవియర్ చూసిన ఎవరికైనా సరే కోపం మామూలుగా రాదండి, భయంకరమైన కోపం వస్తుంది. అంత దారుణంగా సీట్లో ఆవిడ కూర్చొని మగ మనిషి అని లేదు, లేకపోతే తనకంటే వయసులో పెద్దాడని లేదు, అప్పటికే ఆయన పాపం నోట్లోంచి బూతులు కూడా కంట్రోల్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి ఎప్పుడైతే ఒకటికి రెండు సార్లు బూతులు మాట్లాడి ఇంట్లో వాళ్ళని తిట్టి, ఇంట్లో వాళ్ళ వ్యభిచారులను తిట్టి చెప్పు తీసుకొని తన్నిందో అప్పుడు ఆయన కోపాన్ని తట్టుకోలేక ఆయన కూడా నాలుగు మాటలు మాట్లాడాడు. ఆయన కూడా ఒక చెప్పు తీసుకుని కొట్టే ప్రయత్నం చేశాడు. ఏంటండి ఇదంతా? ఆ వీడియో తీసేవాడు ఎవడైనా పోరం పోకుండా, అరే వీడియో తీయటం ఏంట్రా నువ్వు, వీడియో తీసి ఆపే ప్రయత్నం చేయాలి కదరా నువ్వు, ఎంతసేపు నవ్వుతా అంటే ఇది ఎంటర్టైన్మెంటా ఏంటి నీకేమన్నా? ఆ వీడియో తీసినాడు చెప్పరా. కనీసం వాళ్ళు ఆ బస్సులో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కూడా అమ్మ పోనీలే అమ్మ పోనీలే అని ఎవరు ఏం మాట్లాడట్లా, మనకెందుకులేని ఉన్నట్టున్నారు, మనకెందుకులేని అందరూ సైలెంట్గా కూర్చున్నారు. ఆవిడ తిడతానే ఉంది, ఈయన కొడతానే ఉంది, తిడతానే ఉంది, ఈయన ఒక మాట అంటానే ఉన్నాడు. కానీ ఆపే ప్రయత్నం మాత్రం ఎవరు చేయట్లే. ఎడిపోతుంది చెప్పండి? ఒక సమస్య బస్సులో జరుగుతున్నప్పుడు, బస్సులో అందరూ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదో సీటు దగ్గర చిన్న ఇబ్బంది కలిగి ఆవిడేదో కోపంలోనో, ఆవిడ మరీ బీపీ ఇక్కడే ఉన్నట్టుంది, అంత దారుణమైన ఆవిడ మనిషి ఏంటండి బాబు, మృగంలాగా అట్లా ఎగబడుతుంది మనుషుల మీదకి. కనీసం అంత ఆ సీట్లో అంతమంది ఉండే, ఆ బస్సులో అంతమంది ఉంటే కనీసం ఆపే ప్రయత్నం చేయలేదు ఎవడో. సిగ్గుచేటు ఇది, చాలా దారుణంగా ఆపే ప్రయత్నం చేయాలి కదా. అన్ని బూతులా ఎట్లా విన్నారా బూతులు మీరు ఆ బస్సులో దారుణంగా? అమ్మో, నేనైతే అసలు ఆ వీడియో చూస్తున్నంతసేపు ఆ వీడియో తీసిన వాడికి కూడా దండం పెట్టాలి. ఎందుకో తెలుసా? అలాంటి గలీజ్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు కాబట్టి. మీరే చెప్పండి, వినండి. ఆ వీడియో నేను మన దాంట్లో ఇప్పుడు టెలికాస్ట్ చేస్తాను. ఎంత దారుణంగా మాట్లాడింది. మీరు ఎవరన్నా అది మాట్లాడింది కరెక్టా, లేకపోతే ఆవిడ మాట్లాడింది కరెక్టే, ఆవిడ అలాగే మాట్లాడాలి అని చెప్పి ఆవిడని సమర్థిస్తారా, లేకపోతే ఏం చేస్తారు? కామెంట్ పెట్టండి, చూద్దాం ఒకసారి మీ అభిప్రాయం కూడా.
ఆడవాళ్ళని కొట్టారన్న, ఆడవాళ్ళకి ఈరోజు చట్టాలు ఎలా ఉన్నాయి? కానీ ఆ మహిళ చేసినటువంటి మాటలు కొట్టడం చేయి చేసుకోవచ్చా చెప్పండి? ఆ పెద్ద మనిషి, ఆ సీట్లో కూర్చున్న పెద్ద మనిషి కోపానికి ఇంకా ఏదైనా తీసుకొని కొడతాడు, ఏం జరుగుతుంది? అదొక కేసు, మళ్ళీ ఆయన బొక్కలోకి వెళ్ళటం. ఏంటండి ఇదంతా? ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగా ఉండాలి, అర్థమైందా? తిరగబడకూడదు. ఎప్పుడు తిరగబడాలో తెలుసా? అత్యాచారం జరుగుతున్నప్పుడు, మీ మీద ఎవడన్నా అత్యాచారం చేస్తున్నప్పుడు, మిమ్మల్ని ఎవడన్నా మర్డర్ చేయడానికి వచ్చినప్పుడు, మీ ఇంట్లో ఎవడన్నా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు, లేదంటే రోడ్డు మీద ఎవరన్నా ఆడపిల్లలు వెళ్తుంటే ఆడపిల్లల్ని ఎవడన్నా ఈవిటీజింగ్ చేస్తున్నప్పుడు మీరు చూసారనుకో, అలాంటి టైంలో మీరు తిరగబడాలి, అవసరమైతే చంపాలి. అలాంటి గలీజు చండాలం పనులు చేసే ఏ వ్యక్తులకైనా సరే. అంతేగాని సీటు దగ్గర, ఆఫ్టర్ ఆల్ సీటు దగ్గర ఏందమ్మా భాష ఏంది, ఆ బూతులేంది, నువ్వు మహిళవని మర్చిపోయావా లేకపోతే ఏంటి అసలు అది? లేకపోతే నేను మాట్లాడితే ఆడెవడో వీడియో తీస్తున్నాడు, నేను వైరల్ అయిపోదాం అనే రేంజ్లో నువ్వు బూతులు తిట్టావా? చండాలం. మీ ఇంట్లో వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు ఈ వీడియో ఏంది, ఆ బూతులు ఏంది, అలా ఎందుకు కొట్టావు అతన్ని అని అడగరా? చూడరా? ఎక్కడో జరిగింది అది, మేమందరం చూసాము ఆ వీడియోని. మీ ఇంట్లో వాళ్ళు చూడరా? మీ బంధువులు చూడరా? ఎందుకే అట్లాగా అతని మీద చేయి చేసుకోకూడదని చెప్పరా? సిగ్గుచేటు కాదు మగ మనిషిని ఆ రకంగా చేయి చేసుకోవటం తప్పు కదా. అంటే చెప్పేవాళ్ళు ఎవడు లేడా నీకు? నీ మాట నీ స్లాంగ్ చూస్తేనే తెలుస్తుంది నీకు, నీ ఇంట్లో నువ్వే మగరాయుడు అని, నీకు చెప్పేవాడు ఎవడో లేడని. ఏంది ఈ మాటలేంది, ఆ బూతులేంది, ఆ మాటలేంది, ఆ కొట్టడం ఏంది? సో ఫ్రెండ్స్, ఇది మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, ఓకేనా? Thank you so much.